అందరికీ నమస్కారం. నేను మీ విజిత్ వర్మ. మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారు చేపట్టిన ప్రజా సంగ్రామ యాత్ర ఈ రోజటికి 20 రోజులు పూర్తయిన సందర్భంగా రేపు సెప్టెంబర్ 17న తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అఫీషియల్గా డిక్లేర్ చేస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం సెలబ్రేషన్స్ చేయాలని, అఫీషియల్గా డిక్లేర్ చేయాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తూనే ఉంది. ఆ పోరాటంలో భాగంగా రేపు సెప్టెంబర్ 17 నిర్మల్లో ఈ యొక్క బహిరంగ సభ భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం. దానికి ఈ యొక్క భారతదేశ హోంశాఖ మంత్రి మా అందరికీ కూడా స్ఫూర్తి, మా అందరి ఐకాన్, ముఖ్యంగా యువకులకు అందరికీ ఐకాన్. అదేవిధంగా ఎవరైతే అవినీతితో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక సింహంలాగా రేపు వచ్చి ఈ యొక్క సభలో పాల్గొంటున్నారు. ముఖ్య అతిథిగా అమిత్ షా గారు పాల్గొంటున్నారు. దయచేసి అందరూ కూడా పల్లె పల్లెన, గ్రామ గ్రామాన, సిటీలో, నలుమూలల, బస్తీ బస్తీలో, గల్లీ గల్లీలో అందరూ కూడా, ముఖ్యంగా యువకులు అందరూ కూడా ఈ యొక్క సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవాన్ని సపరేట్గా అఫీషియల్గా డిక్లేర్ చేయాలని కోరుతూ రేపు నిర్వహించే సభలో మీరు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి ఆశిస్తున్నాను. ప్రజా సంగ్రామ యాత్ర మొదలు పెట్టగానే చాలా మందికి నొప్పులు వచ్చినాయి అక్కడిక్కడ. ఎందుకయ్యా మీకు ఇంత నొప్పులు వచ్చినాయనంటే ప్రజా సంగ్రామ యాత్ర రోజు రోజుకి జనాల్లో ఆదరణ పెరుగుతుంది. అనేక వర్గాల ప్రజలు, సబ్బండ వర్గాల ప్రజలు అందరూ కూడా ఈ యొక్క ప్రజా సంగ్రామ యాత్రలో పాల్గొంటున్నారు. యువకులు కానీ, వృద్ధులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా ఈ యొక్క ప్రజా సంగ్రామ యాత్రలో పాల్గొంటున్నారు. ఈ రాష్ట్ర ఫెయిల్యూర్స్ అన్నిటిని కూడా బండి సంజయ్ కుమార్ గారికి రిప్రజెంటేటివ్ వినతి పత్ర రూపకంగా ఇస్తున్నారు. ఈ రోజటి వరకు ఎన్ని వినతి పత్రాలు మాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక బాధలు పడుతున్నాం మేము. ఈ యొక్క వినతి పత్రం తీసుకొని మా యొక్క గోడును వినండి దయచేసి అని చెప్పి ఈ రోజటి వరకు మాకు కొన్ని బస్తాల వినతి పత్రాలు ఈ రోజటి వరకు రావడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా 2 సంవత్సరాలు ఈ యొక్క ప్రజా సంగ్రామ యాత్ర కంటిన్యూ చేస్తే తెలంగాణలో ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా అనేక సమస్యలుండే విధంగా ఈ యొక్క రాష్ట్రంలో అవినీతి పాలన కొనసాగుతుంది. ఈ అవినీతి పాలనని, నిరంకుశత్వ పాలనని అంతమొందించడానికి ఈ రోజు యొక్క ప్రజా సంగ్రామ యాత్ర చేపట్టిన బండి సంజయ్ కుమార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రేపు మన ప్రియతమ నేత, మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదిన శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా తెలియజేస్తూ, రేపు నిర్వహించే సభకి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని అక్కడ భారత్ మాతాకి జై అనే నినాదాలు ప్రగతి భవన్ కానీ ఫామ్ హౌస్ కానీ ఈ రెండు కూలిపోయే విధంగా ఈ యొక్క నినాదాలు ఉండాలని చెప్పి మీరు అందరూ కూడా ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం ఈ యొక్క నిర్మల్లోని జరుగుతున్న సభకి రావాలని చెప్పి, ఆ రోజు నిర్మల్లో రజాకార్ల పాలన ఏ విధంగా అయితే 1000 ఊర్ల మర్రికి తెలంగాణ అమరవీరుల ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆ 1000 ఊర్ల మర్రికి 1000 మందిని ఏలాడదీసిర్రో ఆ నిజాం రజాకార్లు, అదే విధంగా ఈ రోజు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా కొనసాగుతుంది. వాళ్ళని కూడా అదే మర్రి చెట్టుకి కట్టేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ నాయకులను అందరినీ కూడా ఆ మర్రి చెట్టుకు కట్టేసి బట్టలిప్పి కొట్టే విధంగా మనం అందరం కూడా ఏక దాటిపైకి వచ్చి భారత్ మాతాకి జై అని నినాదాలు ఇస్తూ ఈ యొక్క సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అఫీషియల్ గా డిక్లేర్ చేయాలని కోరాలని, భారీ ఎత్తున జనాలు రావాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం.
భారత్ మాతా కీ జై.
జై.